ఉత్తరాదిని కుంభవృష్టి వర్షాలు, ఆకస్మిక వరదలు ముంచెత్తుతున్నాయి. నదులు, వాగులు ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. తీవ్రంగా ప్రాణ, ఆస్తి నష్టాలను కలిగిస్తున్నాయి. తాజాగా వరదలతో ఉత్తరాదిన వివిధ రాష్ట్రాల్లో 28 మంది దుర్మరణం పాలయ్యారు. 48 మంది పైగా గల్లంతయ్యారు. వానలు, వరదలతో ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి.
से बताया अभी नहीं आप हमने थोड़ी थोड़ी।
ఉత్తరాఖండ్లోని హరిద్వార్, తెహ్రీ, డెహ్రాడూన్లో బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇళ్లు, రోడ్లు వరదలకు కొట్టుకుని పోయాయి. ముగ్గురు సభ్యులున్న ఓ కుటుంబం మృత్యువాత పడింది. వివిధ ఘటనల్లో మరో 11 మంది దుర్మరణం పాలయ్యారు. కొండచర్యలు విరిగిపడుతున్న కారణంగా కేదార్నాథ్కు వెళ్లే 425 మంది ప్రయాణికులను నిలిపివేశారు. రిషికేశ్ దగ్గర భారీ వర్షాల కారణంగా గంగా నదిలో వరద పెరిగింది. హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వరదలు పోటెత్తి అనేక ప్రాంతాల్లో పలు ఇళ్లు నేలమట్టమయ్యాయి. వంతెనలు, రహదారులు, 2 జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ధ్వంసమయ్యాయి. వేర్వేరు ప్రాంతాల్లో చోటు చేసుకున్న వివిధ ఘటనల్లో 5 వ్యక్తులు మృత్యువాత పడ్డారు. సుమారు 45 మంది గల్లంతయ్యారు. సిమ్లా జిల్లా రాంపూర్ సబ్ డివిజనల్ పరిధిలోని సమాంకుద్లో బుధవారం అర్ధరాత్రి 1 గంటకు ఒక్కసారిగా వరద ఉప్పొంగింది. ఈ ఘటనలో ఇద్దరు చనిపోగా 30 మంది ఆచూకీ తెలియకుండా పోయింది. బియాస్ నది ఉప్పొంగి అనేక చోట్ల చండీగఢ్, మనాలి జాతీయ రహదారి దెబ్బతింది. పార్వతీ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో వానలు దంచికొడుతున్నాయి. ఇప్పటికే రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షాలతో రాజధాని నగరంలో ఇద్దరు చిన్నారులు సహా 6 వ్యక్తులు మరణించారు. విద్యుద్ఘాతంతో ముగ్గురు, ఇల్లు కూలి మరొకరు చనిపోయారు. రాజస్థాన్ రాజధాని జైపూర్లోని విశ్వకర్మ ప్రాంతంలో 6 ఏళ్ల బాలిక సహా ముగ్గురు వ్యక్తులు తమ ఇంటి బేస్మెంట్లో చేరిన వాన నీటిలో పడి దుర్మరణం చెందారు.